ఈరోజు మనం ఎంచుకున్న టైటిల్ పేరు ఏంటంటే, అందరూ Easter గా భావిస్తున్నారు కదా, Easter అంటేనే ఏంటో తెలుసుకోవాలి. Easter కు సంబంధించినటువంటి పదానికి గల పరమార్థాన్ని కూడా తెలుసుకోవాలి. తర్వాత Easter చేయండి, పర్వాలేదు. కానీ సంవత్సరానికి ఒక్కసారి కాదు, ప్రతి ఆదివారం. యేసు చేసింది కాదు మనం చేయాల్సిందే. యేసు చేసి చెప్పి వెళ్ళిన దాన్ని మనము చేయాలి. Easter అనే పదాన్ని బైబిల్లో చూపిస్తారా కదా? ఇది అవసరమైతే ఈ పాట మనకి. సో Easter అన్నటువంటి మాట అసలు ఏ భాషకు సంబంధించింది, అది ఎక్కడి నుంచి తర్జుమా అయింది, దానికి ఉన్న పరమార్థం ఏంటి? Easter అనే పదం తెలుగు పదం కాదు. నేను అడగంగానే చెయ్యెత్తుండేవాళ్ళు అది తెలుగు పదం అయితే. Easter అనే పదం Easter అనే చూస్తున్నారు కొన్ని ఏళ్ళుగా. కానీ Easter అనే పదం ఎక్కడి నుంచి తర్జుమా అయింది, ఆ Easter అనే పదానికి ఏంటి ట్రాన్స్లేషన్ తెలుగులో అనేది చూడాలి. అంటే ఇక్కడికి Easter అన్నటువంటి పదం తెలుగు పదం కాదు, అది ఇంగ్లీష్ పదం. ఆ ఇంగ్లీషు పదం కూడా అది ఇంగ్లాండ్ దేశమునకు సంబంధించినటువంటి లాంగ్వేజ్ అట. అది బ్రిటిష్ వారిది, ఇంగ్లాండ్ వాళ్ళది, వారు వాడిన పదం Easter అని. సో ఆ Easter అనే పదం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అని తీరా వెతికి చూసి కనబడింది, వారికి జర్మనీ భాష నుంచి తర్జుమా అయిందట. అయినా బాగా వినండి మరి. జర్మనీ భాషలో నుంచి Easter అనే పదాన్ని వారు ఇంగ్లాండ్ వారు తెచ్చుకున్నారు, వారు దాన్ని అలాగే వదిలారు. కానీ దాని అసలు పదానికి ఉన్న జర్మనీలో వాళ్ళు వాడినటువంటి పదానికి ఉన్న అర్థం ఏంటయ్యానంటే ఈస్ట్రే, ఈస్ట్రే అన్నటువంటి మూల పదం నుంచి తర్జుమైందట. ఈస్ట్రే అని అంటే వసంత దేవతతో సంబంధము కలిగి ఉన్నది అని భావమట. దాన్ని మరి ఆ కోణంలో ఎందుకు జర్మనీ నుంచి తర్జుమా చేశారు? అది బ్రిటిష్ వారు దాన్ని కీలకంగా ప్రపంచానికంతా ఎందుకు వ్యాప్తి చేయించేటట్టు ఆ పదాన్ని వాడారు? మరలా మరలా తర్జుమాకు వెళ్ళి చూడగలిగినప్పుడు స్వచ్ఛంగా ఆ Easter అనే పదానికి తెలుగులో కొన్ని బైబిల్ పండితుల అభిప్రాయాలను గ్రంథాల్లో నిఘంటువులలో విడుదల చేశారు. దాన్ని వెతికి తీస్తే బయటికి అందులో ఉన్నటువంటి పరమార్థం ఏంటయ్యానంటే మరణంపై జీవితం యొక్క విజయము అని అర్థమటయ్యా. అది Easter అన్నటువంటి ఇంగ్లీషు పదానికి తెలుగులో ఉన్నటువంటి బైబిల్ పండితుల అభిప్రాయం యొక్క తర్జుమా.
దీన్ని Easter అంటారట. అంటే మరణముపై జీవితం యొక్క విజయం, మరణం మీద కొనసాగిస్తున్న జీవితము మరణముతోనే ముగిసిపోతుంది. అది ప్రపంచానికి తెలిసినటువంటి మాట. కానీ బైబిల్ ప్రతిపాదించిన మాట మరణము మీద విజయాన్ని సాధించిన జీవితాన్నే Easter అన్నటువంటి అర్థాన్ని ఇస్తుందన్నది పండితుల అభిప్రాయం. అది కొనసాగింపుగా కొన్ని మొదటి శతాబ్దపు దాటుకున్న దగ్గర నుండి ఇది ప్రతిపాదిస్తూ క్రీస్తు యొక్క పునరుద్ధానపు పండుగగా వీటిని ఆచరిస్తూ వస్తున్నారు. పునరుద్ధానాన్ని పండుగ అన్నటువంటిది ఆలోచించవలసిన విషయమే. పునరుద్ధానాన్ని పండుగ ఆచరించకూడదంటే నో, ఆచరించవచ్చు. కానీ సంవత్సరానికి ఒక్కసారి నువ్వు ఆచరించడం నేర్పించింది తప్పు అంటున్నావు. కానీ మనకు ఏమని నేర్పించాడని అంటే దేవుడు బైబిల్లో పండుగే, కానీ సంవత్సరానికి ఒక్కసారి చేసే పండుగను మాత్రం అది నమ్మదగిన మాట కాదు. సంవత్సరానికి వచ్చే పండుగను తినడం తాగడానికి పెట్టుకున్నావు. Easter కున్న పరమార్థం అది ఎక్కడి నుంచి తర్జుమైంది కూడా తెలియకుండా నువ్వు బట్టలు కట్టుకుంటున్నావు, పిండి వంటలు చేసుకుంటున్నావు, ఈక్వల్ టు క్రిస్మస్ లాగా కొనియాడి శరీర సంబంధమైన దాంతో ముంచెత్తేస్తున్నావు. అది తప్పు అంటున్నావు. Easter ని నిజముగా ఇదిగో మరణం మీద విజయం సాధించే జీవితము అని నువ్వు భావించగలిగితే పునరుద్ధానపు పండుగగా నువ్వు ఆచరించవచ్చు. యేసుక్రీస్తు యొక్క మరణ సమాధి పునరుద్ధానాన్ని నువ్వు ఏ రోజైతే పాటిస్తావో, అపోస్తలులకు క్రీస్తు యేసు వారు నేర్పించి వెళ్ళినటువంటి ఈ పాఠంలో దాని అర్థం ఏంటయ్యానంటే పులి అని రొట్టెల పండుగ అన్నటువంటి అర్థాన్ని ఇస్తుంది. క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుద్ధానాన్ని తెలియజేసి that's Easter. అది Easter కు ఉన్నటువంటి పరమార్థం. దీన్ని ఎవరు పాటించట్లేదు, పండుగగా పాటిస్తున్నారు. అది శరీర సంబంధమైన పండుగగా పాటిస్తున్నారు. క్రీస్తు తిరిగి లేస్తే నీది ఏంట్లయ్యా బిర్యానీ, నీవు ఒంట్లేంటయ్యా బట్టలు. క్రీస్తు పునరుద్ధానాన్ని నువ్వు జ్ఞాపకం చేసేటప్పుడు చేయవలసింది బిర్యానీతోనో లేకపోతే వేసుకునే బట్టలతోనో లేకపోతే నువ్వు చేసే ఎంజాయ్లో కాదయ్యా Easter. యేసు యొక్క మరణ పునరుద్ధానపు పండుగను నువ్వు ఆచరించవలసిందే. కొత్త బట్టలు లేకపోయి ఉండొచ్చు, నీకు పిండి వంటలు లేకపోయి ఉండొచ్చు, కానీ పొలిని రొట్టితో నువ్వు పండగను ఆచరించు అని హెచ్చరిక చేసినట్టు గ్రంథంలో మనం పరిశీలించగలం. ఒకసారి గ్రంథాన్ని పరిశీలిద్దాం చూడండి. పండుగగా ఆచరిస్తున్న నా ప్రియమైనటువంటి క్రైస్తవ సోదరులారా, Easter ను పండుగ ఆచరించవద్దని నేను అంటంలా.
నువ్వు ఆచరించేటప్పుడు దాన్ని సంవత్సరానికి ఒక్కసారిగా దానిని ఒక ఆనవాయితీగా పెట్టేయక దాన్ని బాధ్యతాయుతంగా చేయడానికి నువ్వు నేర్చుకుని చేయాలన్నది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయాన్ని. సంఘం ఏర్పడిన తర్వాత నువ్వు ఏనాడు Easter చేయలేదో, సంఘం ఏర్పడిన తర్వాత నువ్వు చేయవలసిన పని విధానాన్ని అదిగో కొరింథీయులకు రాస్తూ, కొరింథీ సంఘానికి రాస్తూ 5వ అధ్యాయము 7వ వచనాన్ని దయతో అందరూ చదవగా విందాం. ఈ పండగను మీరు చేయండి అయినా, ఇదిగో చేయమని చెప్పిన పండగ ఇది. యాక్చువల్లీ చెయ్యండి ఈ పనిని అని కోరిన పండగ. మీరు పులిపిండి లేనివారు గనుక
పులిపిండి లేని వారు గనుక కొత్త ముద్ద అవుటకై
క్రొత్త ముద్ద అవుటకై
ఆ పాతదైన పులిపిండిని
ఆ పాతదైన పులిపిండిని తీసి పారవేయుడి.
తీసి పారవేయ. ఇంతేగాక
అంతేకాక క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను కనుక
క్రీస్తు అను కనుక పాతదైన పులిపిండితో
పాతదైన పులిపిండితోనైనను దుర్మార్గతయు, పులిపిండి అంటే అర్థం ఇదట, దుర్మార్గతయు దుష్టత్వమును అను పులిపిండితోనైనను.
దుర్మార్గతయు దుష్టత్వమునకు దుష్టత్వమును
పులిపిండి అంటే పిండి అనుకునేరు మీరు, క్రియలను పిండి అంటున్నాడు. పులిసిన పిండితో సమానం, చెడిపోయిన క్యారెక్టర్, దాన్ని క్యారెక్టర్ పేరు దుర్మార్గతయు దుష్టత్వం అనే పులిపిండితోనైనను కాకుండా నిష్కపట్యమును.
దుష్టత్వమును కాకుండా నిష్కపట్యము సత్యమునను పులిని
నిష్కపట్యం అంటే పరిశుద్ధమైనదెను అని అర్థం. నిష్కపట్యమును సత్యమును అను
సత్యమునను పులిని రొట్టెలతో పండుగ ఆచరించుము.
పులియని రొట్టెలతో పండుగను ఆచరింతుము. అంటే క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానాన్ని నువ్వు పండుగగా చేస్తూ ఉంటే that is Easter అయితే, ఆ రోజు నువ్వు ఆచరించవలసినది ఏదై అంటే పులియని రొట్టెతో నువ్వు పండుగను ఆచరింతుము. ఏనైనా పండుగను ఆచరించేనా, ఆచరించబోతున్నామా, ఆచరిస్తూ ఉన్నామా? This a continue tense. యేసు రెండవ రాకడ వరకు చేయగలిగిన పండుగ తల్లి ఇది. Easter కి పరమార్థం తెలియకపోవడం వల్ల కొంతమంది ప్రతిపాదించుకున్న డినామినేషన్స్ వారి యొక్క లెక్క ప్రకారము వారి ఇష్టం వచ్చిన భాషల నుంచి తర్జుమా చేసుకుని ఇష్టం వచ్చినట్టు దీన్ని పరమార్థాన్ని సమాధి చేసేసి అసలు ఉన్నటువంటి అర్థమును బయటికి తీసుకొచ్చి క్రైస్తవులకి ఇవ్వలేకపోయారు. అందుకే ఇది Easter ఈరోజు ఇదిగో అలాగూ అల్లరి పాలైపోతూ ఉంది.
ఇప్పుడు చెప్పినైనా మీరు క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుద్ధానాల్లో జ్ఞాపకం చేసుకునేటప్పుడల్లా మీరు చేయవలసింది పులియని రొట్టెతో మీరు విరవాలి. అది పులియని రొట్టెతో చేసే దాని పేరే పండుగ. పండుగగా మీరు ఆచరించండి. ఎవరు ఆచరిస్తారు దీన్ని పండుగగా? సంవత్సరానికి ఒక్కసారి వస్తేనే మనకిష్టం. రోజు వచ్చినా లేదా వారానికి ఒకసారి వచ్చినా అది మనకిష్టం ఉండదు. దేవునికి ఇష్టమైంది అన్నప్పుడు నువ్వు ఇష్టపడాలి. ఇది మనము నేర్చుకోవాల్సినటువంటిది. ఎందులో దేవుడు ఇష్టపడతాడో అది మీరు చేయడానికి ఇష్టపడ్డారు అని అంటే సూపర్. దేవుడి కష్టపడుతున్న దాన్ని నువ్వు ఇష్టపడినవట్టయితే నువ్వు చాలా దూరంలో ఉన్నావు దేవునికి అని అర్థం. అందుకని అనుక్షణం దేవుని సంతోషపెట్టడానికి ట్రై చేయండి. సో కొరింథీ సంఘానికి రాస్తూ అందులో 11వ అధ్యాయంలో అన్నాడు చూడండి ఆయన, నువ్వు రొట్టె విరిచినప్పుడు ఏం చేయాలో చెప్తున్నాడు. నువ్వు క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకునేటప్పుడట నువ్వు చేయవలసిన విషయాన్ని అక్కడ ఏమని చెప్తున్నాడు 25వ వచనంలో, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట
25వ. ఆ ప్రకారమే ఆయన పాత్రను ఎత్తుకొని,
ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను నా మరణ సమాధి పునరుద్ధానమును జ్ఞాపకం చేసుకున్నటకై దీన్ని చేయుడని చెప్పాను.
ఈ పాత్ర నా మీరు దీనిలో నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై చేయుడని చెప్పెను.
అలా చేసుకునేటప్పుడు, అలా జ్ఞాపకం చేసుకునేటప్పుడు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. That's the Easter. ఇది Easter. Easter రోజు ఏం తెలియకుండా, ఏం చేయాలో తెలియకుండా చేస్తున్నా నీదెందుకు నాయన Easter అవుతుంది? మీరు అనుకున్నదల్లా ఏదైనా వారు అనుకుంటున్న Easter ఏదైనా అంటే ఆ రోజు బ్రాంది బాటిల్, బీరు బాటిల్ తెచ్చుకోవాలి, సుఖంగా వండుకొనాలి, పిండి వంటలతో తిని తృప్తి పొంది డాన్స్ ఎగిరెగిరి ఆడాలి. అది లోకానికి సంబంధించినటువంటి Easter. కానీ నిజమైన Easter అసలు ఆ పదానికి అర్థం క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానం, పునరుద్ధానాన్ని సూచించుతున్నదే అదిగో Easter అని అంటే మరి ఆ పదానికి ఉన్న పరమార్థం నువ్వు క్రీస్తు యొక్క పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకునేటప్పుడల్లా నువ్వు రొట్టెను విరుగు, పాత్రలోని త్రాగు. ఇది నేను Easter. కానీ మన వాళ్ళకి ఇది ఎక్కదు, ఇది ఇష్టం కూడా ఉండదు. మీరు పాటించండి నాయన. ఒకరితో మనకేం పని ఉంది? పఠించే వారితో పఠించండి, పఠించని వారితో నీకేం పని అయినా? విశ్వాసికి ఆ విశ్వాసితో పాలెక్కడిది అసలు?
కొన్ని వదిలేయండి, చూస్తూ వదిలేయండి. కానీ దీన్ని ఫాలో అవుతున్నాడా? ఒక మైలు రమ్మంటే యేసుప్రభు ఏమన్నారు? 2 మైలు రాబో, పోయి రాబో అన్నాడు. వాడు నవ్వుతూ ఉంటే ఇక పక్కన చేరి పక్క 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 ఇంకా నవ్వించి రాబో. వాడు ఏడుస్తూ ఉంటే ఏడవబో. ఇది నేను Easter అంటేను ఇది కదా చేయవలసింది. కానీ ఈరోజు బైబిల్ని ఎందుకని ఎంత దుర్మార్గంగా బోధించేశారు, బాధ వస్తుంది. ఎవడైనా ఎదురుగా బోధిస్తూ ఉంటే నాకైతే బీపీ లేచిపోతుంది ఆయన అట్టే. అందుకని నేను చూడను అసలు వాటన్నింటినీ. అటు మెసేజ్లు వినడానికి కూడా కోపం నాకు అసలు. ఒకవేళ నాకు తెలియని సంగతిని ఇందులో ఉన్నది విషయాన్ని గురించి చెప్తూ ఉన్నాడని అంటే వెరీ గుడ్ అని చిన్నోడు చెప్పినా పెద్దోడు చెప్పినా వెంటనే దాన్ని నోట్ చేసుకోవడం నాకు అలవాటు. అదండి ఏం చేయవలసింది. ఇది ఎందుకంటే సమాజానికి ఇన్ని ఏండ్లకి ఇది ఎందుకు నేర్పించారు ఈ మాటల్ని? అసలు ఇంతవరకు అది ఏ భాషని చెప్పకుండా చేశారు నాయన? అది ఎక్కడి నుంచి తర్జుమైందో కూడా చెప్పకుండా చెప్పారు నాయన. అందులో ఉన్న కరెక్ట్ అర్థం ఏంటో కూడా చెప్పకుండా చేశారు. మీరు అలా ఉండకూడదు నేను. అందుకే దాన్ని కూలంకషంగా దాన్ని మూల భాషలోంచి వాటిని తీసి మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు పాఠానికి వెళ్దాం. ఈ Easter రోజు ఏం చేయాలి అసలు అని అంటే దాని ప్రకారము Easter అంటేనే క్రీస్తు పునరుద్ధానపు పండగ అని అన్నప్పుడు పునరుద్ధానం Easter అని అంటే ఇంకా మన భాషలో చెప్పాలంటే తిరిగి లేచుట. అదే దాని అర్థం, అదే కదా కరెక్ట్ అర్థము. తిరిగి లేచుట, తిరిగి లేవడమా? తిరిగి లేవడమే అన్నట్టు Easter అంటే. తిరిగి లేవడమే అని అంటే తిరిగి లేవడం అంటే నువ్వు చావాలిగా. అంటే యేసు తిరిగి లేవటం కొరకే చస్తున్నాడా? అది దాని తాత్పర్యం. తిరిగి లేవడానికే చచ్చిపోయాడట ఆయన. కానీ నాకు తెలిసి ఏబేలు మొదలుకొని నేటి వరకు చస్తున్న వారందరూ తిరిగి లేస్తారని చష్టలేదు. అవునా కాదా మీరు చెప్పండి. ఈ దృక్పథంతో ఎవరైనా చచ్చిపోతున్నారు నాయన? అందుకే వాడు బ్రతుకులు Easter లేదు. ప్రపంచంలో ఎవడైనా నేను తిరిగి లేవడానికి సస్తున్నాను అన్న వాడిని ఎవరైనా చూశారు నాయన? చూసి ఉండరు ఎవరైనా సరే. నైనా మంచిది, ఏ గ్రంథం చెప్పినా వినంటారు నాయన. అది ఎవడు చెప్పాడు ఇది మా గ్రంథం మీ గ్రంథం అని? చాలామందికి తెలియట్లేదు ఈ పరమార్థం. నీ ఆయువు ఇచ్చినందుకు నువ్వు తెలుసుకోకుండా చచ్చిపోతే అది శాపం. నువ్వు తెలుసుకుని చావు పర్వాలేదు. కానీ ఈ వాక్యాన్ని బట్టి చూస్తే నాయన మంచి ఎవరు చెప్పినా నేను అంటున్నది అని చెప్పాలనుకున్నా, మంచి ఎవరు చెప్పినా ఏం చేయనైనా రిసీవ్ చేయండి అయినా.
రిసీవ్ చేయండి. ఒకవేళ మనం చెప్పకపోయింటే మంచి ఇంకెవరైనా చెప్తున్నారంటే రిసీవ్ చేయండి, అనుసరించండి. దైవతి కావాల్సింది దైవత్వమే కదా. దేవుని దగ్గర ఏ చెడు ఉండదే. వాడెవరినైనా అబద్ధికుడును అబద్ధమునకు జనకుడు. మరి ఈయనెవరు? సత్యవంతుడు, సత్యమునకు జనకుడు. సత్యము చెప్తే ఎవరైనా దేవుని సంబంధి అన్నప్పుడు ఈ క్యారెక్టర్ని చూడండి. అందులో ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి మాట చూడండి. ఎవరైనా చనిపోయినటువంటి ఈ దేవుని గురించి చెప్పినటువంటి మాటల్లో ఉన్నటువంటి వారిలో ఎవరైనా చనిపోయి ఆ చనిపోయేదే ఎందుకయ్యానంటే తిరిగి లేవటం కొరకే అని చెప్పి చచ్చిన వారు ఎవరైనా ఉంటే we will follow అండి. తప్పేముందండి అందులో? చనిపోయి తిరిగి లేచిన వాడు మనకు కావాలి సార్. పోండి, ఫాలో అవ్వండి, చూడండి, వెతకండి, ఎవరైనా ఉన్నారేమో. ఒకవేళ మీకు టైం ఇస్తానా వెతుక్కుని వచ్చి ఇందులో కూడా ఫలానా ఆయన ఉన్నాడని చెప్పండి, మేము వెంబడిస్తాము దాన్ని. సిస్టర్ ఒకవేళ భాష మారిపోయి ఉంటుందేమో, ఈయన పేరు చెప్పు ఇంకొక అర్థం చెప్తున్నావేమో నువ్వు, వెతుక్కుందాం దాన్ని కూడా. గొడవ ఎందుకు దీనికి, జుట్లు పట్టుకోవడం ఎందుకు దీనికి? సరే ఆలోచిద్దాం. సో ఈ పునరుద్ధానపు పండుగను అపార్థం చేసుకుని ఆలోచిస్తున్న నా ప్రియ సోదరులు ప్రేమపూర్వకంగా స్వీకరించండి. మీరు చెప్పిందే రైట్ అయి ఉండాలనేటువంటి ఒక నిర్ధారణ మీలో ఉంటే దయవుంచి తుడిచిపెట్టేది. మన పిల్లలంతా చెడిపోతారు, మన భవిష్యత్తు తరం అంతా చెడిపోద్ది. ఒకవేళ నేను రైట్ చెప్తుంటే చిన్న మనసు పెట్టి ఆలోచించు, స్వీకరించు. నేను నిజం చెప్పినా నువ్వు స్వీకరించేంత మనసు నీకు లేక కఠినమైపోతుంటే ప్లీజ్ ఒక క్షణం కూర్చొని దేవుని అడుగు, ఈ అబ్బాయి చెప్పేది రైటా? తీర్మానం అతను ఇస్తాడు కదా నీకు. తప్పుని ఎందుకు వెంబడించి తప్పుని ఎందుకు 100 మందికి నేర్పిస్తున్నావు? నువ్వు చెడిపోయింది కాక వందలాది మందిని ఎందుకు చెడుపుతావు? ఆలోచించండి నా ప్రియమైన వాళ్ళ. యేసు ఈ ప్రపంచంలో చనిపోయింది ఎందుకయ్యారంటే తిరిగి లేచుట కొరకే. ఇది ఆధారంలో ఉన్నటువంటి మాట. మనమందరం చనిపోయేది ఎందుకయ్యానంటే తిరిగి లేస్తామన్న కనీస జ్ఞానం కూడా మన దగ్గర లేవు. జీవితం అంతా ఇదే అనుకున్నారు వాళ్ళందరూ. కానీ యేసు ప్రభు మాత్రమే జీవితం అంటే అది కాదు ఇది అని ప్రపంచానికి ఎదురాడి చూపించిన గొప్ప మాట. అదే ఒప్పించడానికే ఈరోజు పాఠకంగా మీ ముందుకు. ఒకసారి ఇప్పుడు లేఖన భాగాల్లోకి వెళ్దాం, బైబిల్ నుండి చూద్దాం. నాయన యేసు తిరిగి లేచుటకే మరణించానా? అది నా ప్రశ్న. దాని జవాబు చూసేద్దాం బైబిల్ నుంచి. ప్రపంచానికి కూడా ప్రశ్న ఇది. అందరికి లాగా చావలేదు యేసు ప్రభు వారు. అందరూ చచ్చిపోయింది ఏదనంటే అందరూ బతికారు, అందరూ ఏమైపోయారు? చచ్చిపోయారు. హేబేలు మొదలుకొని ఇప్పటి వరకు అందరూ పుట్టారు, ఏమైపోయారు? చచ్చారు. పుట్టుట గిట్టుట కొరకే పద్యాలు వినేసాం మనం. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు అది చల్లదా? ఎందుకంటే పుట్టుట చచ్చుట కొరకైతే చచ్చుట తిరిగి లేచుట కొరకన్న నినాదాన్ని ప్రపంచంలో మొట్టమొదటిసారి ఇది చూపించిన ఏకైక కేక ఈ కేక మాత్రమే నా సోదర. సరే, ప్రపంచ చరిత్ర ఈరోజు ప్రపంచం అంతా దీన్ని కొనియాడుతూ ఉంటుంది. చాలా సంతోషమే. ప్రతి ఒక్క చోట ఈ పునరుద్ధాన పాఠాన్ని చెప్పుకుంటుంటారు. యేసు ప్రభు తిరిగి లేచను, తిరిగి లేచను. అయ్యా, తిరిగి లేటు కొరకే ఆయన చనిపోయిన విషయం చెప్పరా? అందులో యేసు యొక్క మరణం గురించి మాట్లాడుతున్నటువంటి అపారమైనటువంటి రహస్యం గ్రంథంలో చెప్పబడుతుంది. అందరూ పుట్టారు, చనిపోయారు, కానీ యేసు పుట్టింది మాత్రం ఏనైనా తిరిగి లేచుట కొరకే. అందరూ పుట్టారు, చనిపోయారు. యేసు పుట్టారు, చనిపోయారు అందరూ అనుకుంటున్నారు. లేదు, యేసు చనిపోయి మూడవ రోజే ఆయన తిరిగి, అంటే తిరిగి లేట కొరకే ఆయన మరణం అని నిశ్చయించబడిందట. ఇది తెలియక యేసుతో తిరిగిన వాళ్ళు ఈ పాఠం అర్థం కాకుండా తిరుగుతున్నారు. యేసు ఎప్పుడో చనిపోయారు, యేసుతో కూడా మనం లేదే, కానీ మనం ఎంత జ్ఞానం ఆయన భిక్షంలో శిష్యులకి తెలియలేదు. తోడున్నటువంటి స్త్రీలు ఆనాడున్న మరియాలు ఉన్నారట. చాలామంది స్త్రీలు వెంటాడారు, వాళ్ళకు కూడా తెలియలేదు యేసు తిరిగి లేచుట కొరకే చనిపోయాడని. ఆయన చెప్పినా కూడా వారికి అది ఎక్కలేదు ఆ జ్ఞానం. యేసు మరణం తిరిగి లేచుట కొరకే. ఈ జ్ఞానం అక్కడ ఎవరికి తెలియలేదట. అదే మన సోదరులు చదివి వినిపించినటువంటి పాఠం. ఒకసారి అందరూ బైబిల్ తీయండి. లూకా సువార్త 24వ అధ్యాయంలో, ఏనైనా 24వ అధ్యాయంలో పరమార్థము ఎంత స్పష్టంగా పలుకుతుంది. ఇప్పుడు నా ఆలోచన మేర ఒక్కసారి బైబిల్ ఇటు చదివి చూడండి. అందరూ పండగ కోసం చదువుతున్నారు, మనము సత్యమును అనుసరించుట కొరకు చదువుతున్నాము. ఒకసారి చదువుదాం చూడండి. అయినా 24వ అధ్యాయము మొదటి వచనం నుంచి స్పష్టంగా చూద్దాం చూడండి. నేను ఇప్పుడు చెప్పిన కోణంలోనే చూడాలి. నేను ప్రపంచానికి తెలిసింది ఏదంటే అందరూ పుట్టారు, అందరూ చనిపోయారు, అయిపోయింది ఎక్కడ. కానీ యేసు పుట్టుక మాత్రం చనిపోవడం కొరకు, అది కూడా. కానీ చనిపోవడం దేనికంటనైనా తిరిగి లేపబడుట కొరకే. ఇది ప్రపంచాన్ని ఒప్పించి వెళ్ళాడు, ప్రపంచానికి ఇది తెలియట్లేదు. ఇంకో మాట చెప్పిన, ప్రపంచం నమ్మకపోతే పోద్ది, తన తోడున్న వారు నమ్మలేదు నాయన. తనకున్న శిష్యులు 12 నమ్మలేకపోయారు. తనతో ఉన్న స్త్రీలు, ఆనాడు ఉన్నటువంటి సేవ చేసినటువంటి స్త్రీలు కూడా ఇది నమ్మలేదు. వీళ్ళు తోడున్న వాళ్ళే నమ్మకపోతే ప్రపంచం ఎందుకు నమ్ముతుంది నాయన?
అందులో ఇప్పుడు మనం ఈ యుగానికి ఏమైనా 21వ శతాబ్దం పుట్టిన వాళ్ళు మనం ఎట్లా నమ్మేదండి దీన్ని? కానీ నమ్ముతావు చూడండి, ఇంత గొప్ప మాట. ఇప్పుడు ఈ కోణంలో చదువు, యేసు చెప్పిన మాటలు చూడండి. నేను చనిపోయింది తిరిగి లేవుట కొరకే అన్న పదాన్ని ఎప్పుడో ఈ పాఠం చెప్పాడు. ఈ పాఠం చదువుతున్న వారికి అర్థం కాల, ఇప్పుడు చదువుతున్నటువంటి క్రైస్తవులకి అర్థం కాల, ఇప్పుడు చదువుతున్న మీకు అర్థమవుతుంది చూడండి. ఆయన ఆదివారమున,
ఆదివారమున తెల్లవారుచుండగా
ఓకే మైక్ లేదా?
ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యమును తీసుకొని
ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యమును తీసుకుని
సమాధి యొద్దకు వచ్చి
సమాధి యొద్దకు వచ్చింది. ఎందుకు వచ్చారంటే ఆయన సుగంధ ద్రవ్యములు దేనికి? ఏమా సార్,
బాడీ డీకంపోజ్ అయిపోకుండా
బాడీ కంటించడానికేనా సుగంధ ద్రవ్యాలు తీసుకొచ్చింది? బాడీ ఆడ పైన ఉందా? మూసేసి ఉన్నారు ఆల్రెడీ, లాక్డ్. సరే, ఏదో ఆశించి వచ్చినట్టు కనిపిస్తున్నారు. ఇప్పుడు మనసు పెట్టి మీరు చదవాలి. మరి ఇక్కడ దానికి ప్రశ్నకు ఉంది, ప్రశ్నకు సమాధానం ఉంది. Right, okay. సమాధి ముందర ఉండిన రాయి ఆల్రెడీ ఏమై ఉంది అంటే ఇప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, అక్కడ జరిగింది ఏంటి?
తొలగింపబడి ఉండే యేసుక్రీస్తు వారు
స్త్రీలు పోయి ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి, అక్కడ జరిగి ఉన్నది ఏంటి? నిజంగా స్త్రీలు తెలుసుకొని ఉంటుందని పోయారా?
లేదు,
ఎక్కడ తెలియదు, సమాధి చుట్టూ తల్లేసి వద్దామని పోయారు. ఓకేనండి. కానీ అక్కడికి పోయేలోపు ఏం జరిగింది ఆయన?
రాయి దొర్లింపబడి ఉండుట
రాయి దొర్లింపబడినట్టు చూచి లోపలికి వెళ్ళారట ధైర్యంగా.
లోపలికి వెళ్ళి
వెరీ గుడ్, లోపలికి వెళ్ళిరి. కానీ ప్రభు అయిన యేసు దేహం వారికి కనబడలేదు.
ప్రభువైన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండగా
ఎందుకు తోస్తుంది ఆయన? నీ పాఠమే వేరైతే మనం ఏ కంటితో చూస్తాం అదే కనబడుతుంది. చూసారా, ఇది లోకం. ఈరోజు Easter కూడా ఇలాగే కనబడుతుంది వాళ్ళ కంటికి. కానీ నా కంటికి నీ కంటికి ఇది ఎలా కనబడుతుందో ఒక్కసారి చూడండి అమ్మా.
ప్రభువైన యేసు దేహము
ప్రభు అయిన యేసు దేహం వారికి కనబడలేదు.
వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండగా
ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండగా ప్రకాశమైన
ప్రకాశమానమైన వస్త్రమును ధరించిన
ఆ వస్త్రమును ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలబడి ఉండిరి.
ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలబడి, వారు భయపడి ముఖములను
వారు భయపడి ముఖములను నేలను మోపి ఉండగా, ఎవరు?
నేల మోపి ఉండగా స్త్రీలు
స్త్రీలు. ఏం కనిపించదు ముందు వీళ్ళకి? యేసు దేహం కనపడలా. అక్కడైనా ఏమైపోయింది? ఏమైందంటే ఏమైపోయిందని వీళ్ళు బాధ అనుకుంటున్నారు.
ఎవరో వచ్చి దొంగలు ఎత్తుకెళ్ళిపోయినారు, చంపిందే రాంగు, దీన్ని కూడా వాళ్ళు ఎత్తుకెళ్ళిపోయినారు. కనీసం దీన్ని ఏదైనా సమాధిని కూడా వదలలేదని వీళ్ళు బాధపడుతున్నారు తప్ప వీళ్ళు లేచి ఉంటారని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. వీళ్ళు అందరూ చచ్చారు, యేసు ప్రభు కూడా చచ్చారు, అయిపోయింది అనుకుంటున్నారు. అయిపోవడం లేదు, అది పాఠం ఇక్కడ. అని ఏమన్నారు బ్రదర్? చూడండి, వారికి అర్థం కాని మ్యాటర్ని దేవదూతలు చెప్తున్నారు అక్కడ. ఏమని?
వారు భయపడి ముఖములు నేల మోపి ఉండగా వీరు
ఓకే అమ్మా, ఓ అక్కలారా, మీరు సజీవుడైన వానిని, ఎవరంటే ఆయన?
సజీవుడైన
సజీవుడైన వానిని మీరెందుకు మృతుల్లో వెతుకుతున్నారు?
వారిని ఎందుకు మృతులలో
ఆయన చనిపోయింది దేనికి?
తిరిగి లేవడానికి.
That's Easter. ఇది Easter. ఈస్టర్కున్న అర్థమే ఇది. ఆయన పునరుద్ధానం అయ్యాడయ్యా బాబు. కానీ ఎవ్వరు నమ్మలేదు ఈ సత్యాన్ని. Easter అంటే పునరుద్ధానం అయ్యాడని నమ్మకుండా పండుగ చేసుకుంటావు నువ్వు, అది తప్పు. ఏమన్నారు వెంటనే?
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, చెప్పిన ప్రకారం ఆయన ఆల్రెడీ ఏమైనాడు? ఆయన లేచి ఉన్నాడు.
లేచి ఆయన ఇంకనూ గలిలయలో ఉండినప్పుడు
ఆయన ఇంకా గలీలులోని ఉండినప్పుడు, బ్రతికి ఉన్నప్పుడు అని అంటున్నది. బ్రతికి ఉన్నప్పుడు మనిషి కుమారుడు, ఇది ఎందుకు అర్థమవుతుంది వాళ్ళకి?
మనిషి కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి
ఇప్పుడైనా అర్థమవుతుంది అని చెప్తున్నారు. ఎవరు? దేవతలు చెప్తున్నారు. మనిషి కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి, అండర్లైన్, మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకునుడని వారితో అనేది.
మనిషి కుమారుడు పాపిష్టులైన అప్పగింపబడి సిలువేయబడి మూడో దినమందు లేచినని ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొనుడని వారితో
అంటే ఇప్పుడు వారు ఏం చేయలేదు?
జ్ఞాపకం చేసుకోవాలి.
ఏమని?
పునరుద్ధానం.
ఆయన చనిపోయిందే తిరిగి లేవడానికి అని వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళకే కాదు, నేడు ఉన్న క్రైస్తవులకు కూడా తెలియదు. అందుకే Easter ని వేరే రకంగా చెప్తున్నారు. ఇది తెలిసి ఉంటే ప్రతి ఆదివారం చేతురు ఈ పండగని. అయ్యా చూడండి, అప్పుడు
వారి మాటను జ్ఞాపకం చేసుకొని
వారాయన మాటలు జ్ఞాపకం చేసుకొని అప్పుడు అర్థమైందట, పరిగెత్తున్నారు.
సమాధి వద్ద నుండి తిరిగి వెళ్ళి
ఇప్పుడు సమాధి యొద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ
ఈ సంగతులన్నీ 11 శిష్యులకును
11 మంది శిష్యులకును తక్కిన వారందరికీ తెలియజేశారు.
తక్కిన వారికి అందరికీ తెలియజేసి,
ఈ మాట చెప్పేటప్పుడు ఇంక వెళ్ళబోతున్నారు, రెడీ అవుతున్నారు. యెరూషలేమునకు వెళుచున్నాము, మనిషి కుమారుని గురించి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేరబడును.
మనిషి కుమారుని గురించి ప్రవక్తల చేత వ్రాయబడిన మాటలన్నీ నెరవేరబడును.
అంటే ఈయన పుట్టక మునిపి ఈయనైనా చచ్చిపోయేది తిరిగి లేవడానికి రాసేసి ఉన్నారట.
అదినైనా వ్రాయబడి ఉన్నది.
ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయన అపహసించి అవమానపరచి ఆయన మీద ఆయన కొరడాలతో కొట్టి చంపుదురు.
ఆయన అన్యజనులకు అప్పగింపబడును, వారు ఆయనను అపహసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మి వేసి ఆయనను కొరడాలతో కొట్టి చంపుదురు. అయితే మూడవ దినము ఆయన మరలా లేచునని చెప్పాను.
మూడవ దినమున ఆయన మరలా లేచునని చెప్పెను.
అంటే ఆయన తిరిగి లేవటి కొరకే చనిపోబోతాడు. అంటే యేసు ప్రభు బ్రతికి ఉన్నప్పుడే శిష్యులకు ముందే ఈ పాఠం, Easter పాఠం చెప్తే వారికి ఇది ఎక్కనే లేదు. యేసు చనిపోక ముందే ప్రవచనం. ఇంకా మనం చెప్పనా, యేసు పుట్టక మునిపు కూడా ప్రవచనమా? ఇది ఎంతమందికి అర్థమైంది? Easter కు పరమార్థమే తెలియట్లేదు వీళ్ళకి. యేసు తిరిగి లేపబడమే పునరుద్ధానం అయితే తిరిగి లేపబడ్డ కొరకే ఆయన ఏమయ్యాడు? చనిపోయాడనేది సత్యం. చావు అందరూ చచ్చారు, తిరిగి లేవట్లేదు. చరిత్రలో ఇప్పటికి తిరిగి లేచినటువంటి ఒక ఆయన, మూడవ దినం లేచిన ఆయన ప్రపంచంలో యేసు అనే ఒక్క ఆయన మాత్రమే. ఈ నజరేయుడు తప్ప ఇంకెవరు లేరు.